నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలను వైద్య సౌకర్యాలు మెరుగుపరచాలని, వైద్యుల సమయపాలన పాటిస్తూ వైద్య సిబ్బంది రోగుల పట్ల మర్యాదగా ప్రవర్తించాలని సిపిఎం జిల్లా నాయకులు అబ్దుల్ నబీ డిమాండ్ చేశారు. ఇల్లందు వైద్యశాల ఎదుట సిపిఎం ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన కార్యక్రమంలో నబీ మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ వైద్యశాల పరిశీలించి వెళ్లినప్పటికీ సౌకర్యాలు మెరుగుపడలేదని, అనేక సమస్యలు వైద్యశాలలో ఉన్నాయని, వైద్య పరికరాలు, తాగునీటి సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలేటి కిరణ్, తాళ్ళూరి మన్నె మోహన్, లక్ష్మి, పద్మ, షేక్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్లో సమస్యలను, హాస్పిటల్లో పేరుకుపోయిన సమస్యలను, హాస్పిటల్లో పేరుకుపోయిన సమస్యలను పెంచాలి. హాస్పిటల్లో స్టాఫ్ను, హాస్పిటల్లో స్టాఫ్ను, హాస్పిటల్లో స్టాఫ్ను, సదుపాయాలను, మౌలిక సదుపాయాలను, హాస్పిటల్ స్టాఫ్ను, హాస్పిటల్ స్టాఫ్ను, హాస్పిటల్ స్టాఫ్ను. CPM, CPM. Hospital సమస్యలను, హాస్పిటల్లో సమస్యలను, సరిపడే మందులను, సరిపడే మందులను, కరెక్ట్ టయానికే, డాక్టర్లు కరెక్ట్ టయానికే, డాక్టర్ల నిర్లక్ష్య వైఖరి, డాక్టర్ల నిర్లక్ష్య వైఖరి. CPM, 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 CPM. పెంచాలి ఇల్లందులో గవర్నమెంట్ హాస్పిటల్ స్టాఫ్ను, ఇల్లందులో గవర్నమెంట్ హాస్పిటల్ స్టాఫ్ను.
వాళ్ళు బయటికి పోతారు. అట్లా కాకుండా ఈసడించుకుంటే ఏముంటుంది? మేము చూసాం, కళ్ళతో చూసి వారించాం, సరికాదని చెప్పి చెప్పాము. కాబట్టి ఇప్పుడు వైద్య నారాయణ హరి అన్నట్టు హరి చేసేది ఎట్లా? వైద్యం హరి కాకముందు నారాయణ ఉన్నాడు కదా, కాబట్టి నారాయణ లాగా ప్రవర్తించాలనేది మా అప్పీల్.
స్వామి.
మరి సఫిషియెంట్ బెడ్లు ఇవన్నీ ఏర్పాటు చేయండి.
అన్న, ఇటు చూడండి. ఇటు అదే కొన్నా. ఇటు చూడన్న.
ఇల్లందు పట్టణ ప్రజానీకానికి నమస్కరించి, ఈరోజు ఇల్లందు గవర్నమెంట్ హాస్పిటల్లో అనేక సదుపాయాలు లేని నేపథ్యంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. తక్షణం ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ కు సంబంధించినటువంటి డాక్టర్లు ముందుగా సమయపాలన పాటించాలి. దాంతో పాటు వస్తున్నటువంటి పేషెంట్ల పట్ల చాలా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుండ్రు, పేషెంట్లను ఈసడించుకుంటుండ్రు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి సిబ్బంది అంతా కూడా పేషెంట్ల పట్ల నమ్రతతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ఉండడం ద్వారా మాత్రమే వాళ్ళ యొక్క రోగాలు కూడా నయమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, విష జ్వరాలు ప్రబలిపోతున్నాయి. మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి ప్రాణాంతకమైనటువంటి విష జ్వరాలు వస్తున్నాయి. ఈ విష జ్వరాలకు కావాల్సినటువంటి టెస్టులు చేయడానికి అవసరమైన పరికరాలు ఇక్కడ అందుబాటులో లేవు. లేని కారణంగా బయటికి పరీక్షలు రాస్తున్నటువంటిది చూస్తున్నాం. కాబట్టి తక్షణం పరికరాలన్నీ కూడా తేవాల్సినటువంటి అవసరం ఉంది. సామాగ్రిని సమకూర్చుకోవాలి. విష జ్వరాల్ని నివారించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈరోజు డెంటల్ డాక్టరు, ఈఎన్టీ డాక్టర్లు జనరల్ ఓపీ చూస్తుంది. వీళ్ళకి ఏం అర్థమైంది? వీళ్ళకి పన్నుకు పన్నుది అర్థమైతుంది, అట్లాగే చెవి ముక్కు గొంతుకైతే చెవి ముక్కు గొంతు సమస్య అర్థమైంది. కానీ జనరల్ గా చూసేటువంటి వైద్యం కూడా వీళ్ళు చేస్తుండ్రు. ఇది సరైనది కాదు. అట్లాగే సూపరింటెండెంట్ గారు అన్ని వేళలా అందుబాటులో ఉండట్లేదు, పర్యవేక్షణ కూడా లోపంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అది కూడా సరిగా చేయాల్సినటువంటిది ఉంది. ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరు ముగ్గురు పేషెంట్లు పడుకుంటుండ్రు. కాబట్టి తక్షణం బెడ్లను కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తాగునీటి సౌకర్యం కూడా సక్రమంగా లేదు. రోజుకు 600 నుండి 800 ఓపీ వస్తుంది. ఇక్కడ చూసే దాంట్లో సరి అయినటువంటి పరికరాలు లేక, సరైనటువంటి సదుపాయాలు లేక, మందులు కూడా సక్రమంగా లేకపోవడం వల్ల అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. మళ్ళీ తిరిగి ప్రైవేటు వైద్యశాలలను ఆశ్రయించాల్సినటువంటి అవసరం పేదలకు వస్తుంది. తద్వారా అనేక మంది మృత్యువాత కూడా పడుతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్ పోని స్తోమత లేని వాళ్ళు చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్నటికి మొన్న కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేసి 2-3 గంటలు తిరిగిపోయారు. అయినా సరే వైద్య సిబ్బందిలో ఏమాత్రం మార్పు లేదు, క్రమశిక్షణగా ఉండట్లేరు, టైంకి రావట్లేరు, పేషెంట్ల పట్ల అనుకూలంగా ఉండట్లేదు. కాబట్టి తక్షణం ఈ యొక్క అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు వైద్య బృందం కూడా తమ యొక్క పద్ధతులను కూడా మార్చుకోవాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము హెచ్చరిక చేస్తున్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.